Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో తల్లి, నీ జీవితంలో ఇక రాబోయేది అన్నీ గెలుపులే. నీకు ఏది కోరితే అది దక్కే క్షణం ఆరంభమైంది. వెంటనే విను, అదృష్టాన్ని అందుకో బిడ్డ అని చెప్పి మనకు బాబాగారు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఏంటి ఆ సందేశం, ఏంటి బాబా ఏం చెప్పబోతున్నారని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, జరుగుతుందా లేదా అనే సందేహం వచ్చింది కదా, అంతా అయిపోయింది అనిపిస్తుంది. ఇక మీద జరుగునా, ఇది నాకు సాధ్యమవునా అని భయపడిపోతున్నావు. నీ భయాన్ని పోగొట్టి నీకు ధైర్యాన్ని చెప్పడానికే ఒక సాయి, ఈ సాయి సత్యవాక్కులో నీ దగ్గరకు వచ్చాను. నువ్వు అనుకున్నదంతా సాధ్యమయ్యేలా చేస్తాను. అది ఆ విషయం నీకు అర్థమయ్యేలా చెప్పడానికే వచ్చానమ్మా. ఈ సాయి సత్యవాక్కు తర్వాత విన్న తరువాత నువ్వు అనుకున్నదంతా సాధ్యమవుతుందని నువ్వు నమ్ముతావు. వింటావు కదా బిడ్డ? నీ జీవితంలో జరిగేవన్నీ నా కంటి చూపుల మేరకే ఉన్నాయి. సంతోషమైన పరిస్థితులు, కొన్ని పాఠాలు నేర్పించేందుకు కొన్ని కఠినమైన పరిస్థితులు వస్తూ ఉంటాయి. కొన్ని గాయాలను, దెబ్బలు కూడా నువ్వు రుచి చూస్తూ ఉంటావు. ఈ జీవితమే ఇంతేనమ్మా. ఎలాగైనా సరే బతికేద్దాం అనుకునే వాళ్ళు సాధారణంగా బతికేయచ్చు, కానీ నువ్వు అలా కాదు. ఈ సాయి బిడ్డవి నువ్వు. నువ్వు ఒక లక్ష్యంతో జీవిస్తున్నావు. లక్ష్యంతో జీవిస్తే కొన్ని కఠినమైన స్థితిగతులను సంధించాల్సి వస్తుంది. జీవితంలో గెలుపుతో జీవించడాన్ని అనేది ఎంత కష్టమో, ఆ గెలుపుని సాధించడానికి పడే కష్టం కూడా అంత కఠినంగానే ఉంటుంది. అలా జీవించేటప్పుడు ఇన్ని సంఘటనలు ఎదురవుతాయా అని నీకే సందేహం కూడా వస్తుంది. ఎప్పుడైనా సరే కఠినమైన పరిస్థితులను ఎదుర్కొన్నప్పుడు ఒక్కసారి ఆలోచించావా, నేను కాబట్టి ఈ కఠిన పరిస్థితులను ఎదుర్కొన్నాను, నాకు నా బాబా అండ ఉండబట్టే నేను వీటి నుంచి బయటపడ్డాను అని నీకు అనిపించిందా? అనిపిస్తే అది దానికి కారణం నీకు తెలివిని, ధైర్యాన్ని, బలాన్ని ఇచ్చింది నేనే బిడ్డ. అన్నీ జరిపించేది నేనే. నాతోనే నా చెయ్యి పట్టి నడుస్తున్నావు. ఇప్పుడు జరిగే వాటిని ఎదుర్కొని పోరాడి పోరాడి అలసిపోయి ఉన్నావు అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఎన్ని పోరాటాలు ఎదుర్కొని వచ్చావో తెలుసా తల్లి? ఇప్పుడు నేను చెప్పేది విను. నా బిడ్డకు నేను చెప్పేది అర్థమవుతుంది అనుకుంటున్నాను. అప్పుడు గెలిచేది నా బిడ్డే, గెలిపించింది నా బాబాయ్ అని నీకు నేను చెప్పిందంతా అర్థమవుతుంది.
పిండి ముద్దలాగా ఉన్నావు. పెరిగి పెరిగి ఒక పిండంలా, ఒక బొమ్మలా తయారయ్యావు. నిన్ను ఒక రూపంగా మార్చడానికి, నువ్వు పిండం నుంచి రూపంగా మారడానికి 1000 పోరాటాలు ఎదుర్కొన్నావమ్మా. ఆకారాన్ని చూడడానికి ఎలాంటి శోధనలు కలిగించాను తల్లి. అందులో కూడా గెలిచావు. తర్వాత లేచి నిలబడడానికి పడి పడి ఎన్నో దెబ్బలను తట్టుకొని అందులో కూడా గెలిచావు. ఆ పరీక్షలో గెలిచి నిల్చున్నావు. ఇప్పుడు చూస్తే పక్వమైన రూపంలో ఉన్నావు కదా. ఇప్పుడు ఉన్న కఠినమైన పరిస్థితుల్ని గెలవగలవు తల్లి. నువ్వు పక్వం చెందిన మునిపే నా బిడ్డవి. ఏది ఎదురైనా వాటిని ధైర్యంగా ఎదుర్కోగల సామర్థ్యం ఉన్నదానివి. తప్పక గెలుస్తావు, అన్ని విజయాలను పొందుతావు. ఇప్పుడు పడ్డ కష్టాలన్నీ గెలిచాక అన్నీ మర్చిపోతావు. నువ్వు ఓపికగా సంవత్సర కాలం కాచుకుని ఉన్నావు కదా. ఇప్పుడు ఇక మీద రెడీగా ఉండు తల్లి. సంతోషం అతి త్వరలో నీ దగ్గరికి రాబోతుంది. గెలుపు అనేది మాటల్లోనే కాదు, గెలుపు అనేది నీ కళ్ళతో చూస్తావు, నువ్వు అనుభవిస్తావు. అది నిజంగా నువ్వు దాన్ని అనుభవించి పులకించిపోతావు. గెలిచాక పడిన కష్టాలను మర్చిపోతావు. అవును బిడ్డ, నువ్వు కోరినవన్నీ చేతికి అందే సమయం ఆసన్నమైనది. కాలం నేరం ఒకటై నీ వాకిట నిలబడుతుంది. నమ్మకంతో నా శరణ పొందావు కదా, నేను నిన్ను ఎలా వదులుతానమ్మా? నిన్ను అనుక్షణం కాపాడుతాను. నన్ను పూర్తిగా నమ్మిన నా బిడ్డని, నా మీద పెట్టిన భారాన్ని నేను మోసి గెలిపిస్తాను. కాబట్టి అన్నిటిలో నీకు గెలిచేలా చేస్తాను తల్లి. జరగదు అనేది ఇక నీ జీవితంలో ఉండదు. నువ్వు మనసు పెడితే అన్నీ జరుగుతాయి. నువ్వు నీకైన గెలుపును నీ వశం చేసుకుంటావు. జారిపడే దారిని దాటేశావు బిడ్డా. నువ్వు సాధించడం కోసమే పుట్టిన నా బిడ్డవు కాబట్టి నువ్వు సాధించే తీరుతావు. నువ్వు నా సమాధి ముందు నిలుచుని వేడుకున్న కోరిక నేను తప్పక నీకు తీరుస్తాను. అన్నిటినీ నీకు నేను అందిస్తాను. నేను నీ కోసం ఇస్తున్న ఈ సాయి సత్యవాక్కు నమ్ము. ఎప్పుడూ లేని మంచి సమయం నీకు వచ్చేసింది తల్లి. అదృష్టం అనేది నీకు వశమైపోతుంది. దానిని నీ చేతిలో పెడుతున్నాను. అందుకోవడానికి సిద్ధంగా ఉండు. నా మాటల మీద నమ్మకంతో ఉండు. నా మాటలు నమ్ము. ఇక మీద అన్నీ నీకు మంచి రోజులే. ఈ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.